దేవుని మీద వేయండి. మీ చింత యావత్తును మోయువాడు ఒకడున్నాడు, ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగున చాలామంది దుఃఖముతో నలిగిపోతున్నారు. దేవుడు ఏం చేశాడు? చెప్పకూడదు కానీ చెప్తాను. ఏదో కీడు జరిగింది. ఆ కీడు వల్ల నువ్వు దేవునికి దూరం అయ్యావు. మరి దూరం అయిన తర్వాత దేవుడు నిన్ను ప్రేమిస్తే, నిన్ను తన ఎద్దకు రాబట్టుకోవాలని కోరిక కలిగి నీ పట్ల ఆయన ప్రేమ వ్యక్తపరిచినప్పుడు రెండవ కీడు జరుగుతుంది. ఆ కీడును తట్టుకోలేవేమో. మరింత బాధాకరమైన సంఘటన జరగకముందే ప్రభు తట్టు తిరగవలసిందిగా ఒక సేవకునిగా సంఘాన్ని ఆనబెట్టి మాట్లాడుతున్నాను. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. స్త్రీ ఆ మొదటి కుటుంబం పడిపోవటానికి మొదటి కారణం. రెండో కారణం కూడా మీకు చూపించి నేను ముగించబోతున్నాను. అదే 3వ అధ్యాయం 5వ వాక్యం చూడండి, 5th verse.
ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులు.
ఆమేన్. ఇప్పుడు అందరు నా వైపు చూడండి. ఇప్పుడు ఈ అవ్వ పరిచయం లేని ఒక స్వరం, పరిచయం లేని ఒక ఆకారం, మన భాషలో పరిచయం లేని మరో వ్యక్తి. ఆ వ్యక్తితో సంబంధం పెట్టుకుంది, మాట్లాడడం ప్రారంభించింది. ఎంతవరకు మాట్లాడుతుంది? అవతల వ్యక్తి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా వెంటనే ఆ మాటను కట్ చేసి, అసలు నువ్వు ఎవరివి? నా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటం నువ్వు ఎవరు? అసలు నీకు నాకేం సంబంధం, పో బయటికి అని చెప్పాల్సింది.